గౌరవంగా బతకాలా అన్నదే ఈ ప్రభుత్వ ధ్యేయం. అందుకని మీకు ఏదో రూపంలో అమ్మఒడి అయితేనేమి, చేయూత అయితేనేమి, ఆసరా అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితే, విద్యా వసతి దీవెన అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, ఏదో రూపంలో మిమ్మల్ని చదివించాలా, బాగుండాలా, మనం ఉన్న దాంట్లోనే గౌరవంగా బతకాల. మన పిల్లలందరూ కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలా. ప్రైవేట్ స్కూల్లో ఏ విధంగా, కార్పొరేట్ స్కూల్లో ఏ విధంగా ఉంటుంది చదువు, గవర్నమెంట్ స్కూల్లో కూడా అదే విధంగా ఉండాలి. ఇప్పుడు లాస్ట్ టైం మన గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు కూడా 590, 596 తెచ్చుకున్నారు మార్కులు. అంటే ఆ స్కూల్లో కన్నా, ప్రైవేట్ లక్షలు పెట్టి చదివించుకున్న స్కూల్లో కన్నా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే వాళ్ళకన్నా బాగా చదివినారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా పై క్లాసులు పోయిన తర్వాత ఎక్కడెక్కడ తడబడకన్నా, ఆ మాట్లాడేటప్పుడు భయపడకన్నా, వాళ్ళు ఏం చదివినా వీళ్ళు అది చదివినారు కాబట్టి వీళ్ళు ఎక్కడా భయపడరు ఇప్పుడు. ఎందుకంటే మొత్తం అన్ని ఇంగ్లీష్ మీడియం అయిపోయినాయి కాబట్టి. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం ఫౌండేషన్ కరెక్ట్గా ఉంటే ఏ పై చదువు పోయినా కూడా ఇబ్బంది పడరు కదా. ఇక్కడ తెలుగు మీడియం చదివి ఆడికి పోయి ఇంగ్లీష్ మీడియం చదివితే విద్యార్థులు ఇబ్బంది పడతారు. ఇవన్నీ కూడా మనం అందరం కూడా గౌరవంగా బతికేదానికి ఈ సంక్షేమ ఫలాలన్నీ మా. అందుకే అవి చెప్పేదానికి వచ్చిన.